యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, ఆయనలో నీవు చేర్చబడి ఉన్నావా అనే అంశం ద్వారా ఆయన దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41, 42 వచనంలో రాయబడి ఉన్నదండి. ఇక్కడ కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటందును ఎడతెగక యుండిరి. అయితే ఇక్కడ మరి దేవాతి దేవుడి దినాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆయనలో చేర్చబడేవారుగా ఉన్నామని. మరి ఆయనలో ఎలాగూ చేర్చబడాలంటే మరి వాక్యము మన యొక్క జీవితాల్లో ఫలించి మనము ఆయనతో మంచి సహవాసం కలిగి ఉండాలని ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఈ వాక్యం నిమిత్తము ప్రార్థన చేసుకోవచ్చండి. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు. ఆయన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభు. మేము ఎవరిలో చేర్చబడాలి, ఎందు నిమిత్తము చేర్చబడాలని తెలుసుకుని తండ్రి మా బ్రతుకుల్ని మా జీవితాన్ని సరిచేసుకుని నీకు ఇష్టమైన వారుగా జీవించడానికి సహాయం దయచేయండి ప్రభా. ఎవరైతే నిన్ను తెలియకుండా జీవిస్తున్నారో వాళ్ళందరూ కూడా నిన్ను ఎరిగి నీ యొక్క కృపని పొందుకుని నీ యొక్క నిత్యరాజ్యాన్ని సంపాదించుకునే వారుగా ప్రతి ఒక్కరు ఉండగలగడానికి సహాయం దయచేయండి. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా నాయన అది మా జీవితాల్ని మా బ్రతుకుల్ని సరిచేసేదిగా ఉండడానికి కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన, దీన ప్రార్థన మీ సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు ఈ దినాన్న మనని ఒక ప్రశ్న వేస్తున్నారండి. మరి ఆయనలో మనం చేర్చబడి ఉన్నామా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. మనం ఎలా ఉన్నాం అనేది ఒకసారి మనము ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నాం. మనం క్రీస్తులో చేర్చబడిన వారమంటే ఎవరైతే వారి యొక్క పాపములను విడిచిపెట్టి మారు మనసు పొంది మరి క్రీస్తు యొక్క రక్తంలో కడుగబడి బాప్తిసము పొంది రక్షణలోనికి వస్తారో వారందరూ కూడా ఆయనలో చేర్చబడిన వారండి. మరి అలాంటి వారిగా మనం ఉన్నామా ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాము. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, చాలామంది రక్షింపబడతారండి. రక్షింపబడిన తర్వాత వాళ్ళకి వచ్చిన సమస్యలను బట్టో, లేకపోతే శోధనలను బట్టో, వాళ్ళ స్నేహితుల యొక్క ప్రభావంతోనో, లేకపోతే ఏ సమస్యతోనైనా కొన్ని సందర్భాల్లో కొంతమంది ఏం చేస్తారు, దేవుణ్ణి విడిచిపెట్టి, రక్షణ విడిచిపెట్టి వాళ్ళ పాత జీవితంలోనికి వెళ్ళిపోతారు. అలాగూ జీవించకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము నిజమైన పశ్చాత్తాపంతో నిజమైన మరి రక్షణ జీవితాన్ని పొందుకుంటామో దేవుడు మన పట్ల అనేక కార్యములు చేస్తారండి. క్రైస్తవులు అని చెప్పుకునే వారికి మరి శ్రమలని వస్తావు. ఆ శ్రమలన్నిటినీ అధిగమించి ఓర్చుకుని ఆ శ్రమల వెంట మనం పరిగెట్టినప్పుడు మరి పరిగెట్టగా పరిగెట్టగా ఏం కలుగుతుందండి? విజయం కలుగుతుంది కదా. అలాంటి మరి పరలోక రాజ్యం అనే విజయాన్ని మనం పొందుకుంటాం. ఈ లోకంలో ఉన్నప్పుడే శ్రమలైనా ఏదైనా ఆ నిత్య రాజ్యంలో నిత్యము ఆనందము సంతోషమే కానీ మరి శ్రమలని, కష్టాలని, బాధలని ఏమీ ఉండవండి. ఈ లోకంలో ఉన్నంతసేపు మనకు వచ్చిన శ్రమల్ని మనం ఓర్చుకోగలిగితే మరి ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆ నిత్య రాజ్యాన్ని పొందుకుంటాం. అలాంటి నిరీక్షణతో మనం జీవించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే అనేక మంది జన సమూహంలో అక్కడ ఉన్నారండి. ఉన్నప్పుడు పేతురు గారు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు, క్రీస్తుని గురించి తెలియజేస్తూ ఉన్నారు, ఆయన యొక్క మరి వ్యక్తిత్వాన్ని అక్కడ కనపరుస్తూ ఉన్నారు. మరి క్రీస్తుని గురించి పేతురు గారు చెప్పుచున్నప్పుడు అనేక మందిలో మరి 3000 మందిని మరి ఆ వాక్యం మార్చిందండి. ఒక వాక్యము ద్వారా 3000 మంది మరి క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినట్లుగా చూస్తూ ఉంటారు. ఒక్క వాక్యమే మరి అక్కడున్న 3000 మందిని క్రీస్తుని గురించి తెలుసుకున్నదంటే మరి దేవుని సన్నిధానానికి మనం ప్రతినిత్యం వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాము, వాక్యాన్ని వింటున్నాం. మన జీవితాన్ని ఆ వాక్యం ఎంత ప్రభావితం చేయాలండి? మరి క్రీస్తులో ఎంత అద్భుత రీతిగా మనల్ని నిలబెట్టేదిగా ఉండాలి ఒకసారి ఆలోచించవలసిన వారమైన. వాళ్ళంతా మాత్రమే కాకుండా మరి వారు మారు మనసు పొందారండి, మరి బాప్తిసం పొందుకున్నారు. బాప్తిసం పొందుకున్నారు కాబట్టి ఆ 3000 మంది ఆయనలో చేర్చబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి క్రీస్తులో మనం చేర్చబడిన వారిగా ఉన్నామా, లేదా లోకంలో మనం చేర్చబడిన వారిగా ఉన్నామా? ఒకసారి ఆలోచించాలండి. మరి చాలామంది బాప్తిసం అంటే అర్థం కూడా తెలియకుండా మరి బాప్తిసము తీసుకుంటున్నారు. ఎందు నిమిత్తం వాళ్ళు తీసుకుంటున్నారంటే వివాహాల కోసం చాలామంది బాప్తిసం తీసుకుంటారు. అది నిజమైన బాప్తిసం కాదండి. ఎందుకంటే నువ్వు ఈ లోకంలో ఒక వివాహాన్ని చేసుకుంటే మరి ఆ వివాహానికి మరి నీకు బాప్తిసం అవసరమై నువ్వు తీసుకుంటున్నావు. అది నీ ఇష్టపూర్వకంగా నువ్వు తీసుకున్నది కాదు. నీ వివాహం నువ్వు జరిపించుకోవడానికి నువ్వు తీసుకుంది. ఎప్పుడైతే నువ్వు నిండు పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని ఎదుట సాగిలపడి నీ పాపములన్నిటిని ఒప్పుకుని విడిచిపెట్టి, ప్రభా ఈ దినాన్న నేను నీలోనికి రావాలనుకుంటున్నాను, నువ్వు నన్ను చేర్చుకోవయ్యా, నువ్వు చేర్చుకునే స్థితిలో నేను ఉండాలనుకుంటున్నాను, నేను రక్షణ పొందుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు వరకు నేను ఎలాంటి జీవితం జీవించానో నీ ఎదుట నేను చెప్పి ఉన్నాను, ఆ యొక్క పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నూతనముగా మరి నేను రక్షణలోనికి రావాలనుకుంటున్నానని మరి మనము ఆయన్ని అడిగి రక్షింపబడే వారికి ఉండాలండి. వివాహాల కోసమో దేనికోసమో మనం బాప్తిసం అనేది పొందుకోకూడదు. బాప్తిసం అనేది మన మనసు ప్రేరేపణ ద్వారా మరి దేవుడు మనతో మాట్లాడినప్పుడు మన హృదయాలను మన పాపములు విడిచిపెట్టి మనము రక్షణ పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. అంతేకాని వివాహాల కోసమో దేనికోసమో మనము రక్షణ పొందుకునే వారుగా ఉండకూడదండి. మరి పేతురు గారు ప్రసంగించుచున్నప్పుడు అనేక మంది మరి ఆయనలో చేర్చబడ్డారు కదండి. మొదటి ప్రసంగానికి 3000 మంది చేర్చబడ్డారు. అంటే ఒక వాక్యానికి పేతురు గారికి 3000 మంది చేర్చబడ్డారంటే ఈ లోకంలో అనేక మంది వాక్యాన్ని వింటున్నారు, మరి అనేక సందర్భాలు ఉంటున్నారు, అనేక మీటింగ్లో వాక్యం వింటున్నారు. మరి విన్న మన యొక్క జీవితాలు ఎంతవరకు మార్పు చెందినవని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని సన్నిధానానికి వెళ్ళిపోయి వాక్యాన్ని వినేసి వచ్చేయడం జీవితం కాదండి. దేవుని సన్నిధానానికి నువ్వెందుకు వెళ్తున్నావు, దేవుని వాక్యాన్ని విని నువ్వేంటిని నేర్చుకుంటున్నావు అనేదే ప్రాముఖ్యమైనది. దేవుని సన్నిధానానికి అందరూ వెళ్తారు, కానీ మరి వాక్యం చెప్పినప్పుడు కొన్ని హృదయాలు మాత్రమే మరి వాక్యాన్ని చేత ఆకర్షింపబడతారు. వాళ్ళు దేవునితో మాట్లాడే కృప పొందుకునే వారు ఉంటారండి. అలాంటి కృపలోనికి మనం వెళ్ళేవారు ఉండాలి. అంతేకాని మరి దేనికోసమో మనం రక్షింపబడే స్థితిలోనికి మరి ఉండకూడదు. మన క్రీస్తులో చేర్చబడాలంటే నిజమైన పశ్చాత్తాపంతో నిజమైన రక్షణలోనికి మనం వచ్చినప్పుడు ఆయనలో మనం చేర్చబడేవారు ఉంటాం. అంత మాత్రమే కాకుండా వాళ్ళు మరి ఆ దినమందు 3000 మంది బాప్తిసం పొందుకుని మరి క్రీస్తులో చేర్చబడ్డారు కదండి. చేర్చబడిన వాళ్ళు ఎలాగూ జీవించారు? మరి క్రీస్తును అంగీకరించిన నీవు నీ యొక్క జీవితంలో నువ్వు ఎలాగూ జీవించుచున్నావని ఆయన మనం ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏ విధంగా జీవించారంటండి, ప్రతిదినము కూడా వాళ్ళు ఏం చేసేవారంట, మరి అపోస్తల బోధయందును మరి దేవుని వాక్యము ప్రతిదినము వారు వినేవారు ఉండాలి. మరి వాక్యాన్ని ప్రతిదినము వాళ్ళు వింటున్న వారు ఉన్నారంటండి. మరి దేవుని వాక్యం మనకి ఎంత అందుబాటుగా ఉన్నదండి. మరి ప్రతిదినము కూడా వినడానికి మరి ఎంత అందుబాటులో దేవుని వాక్యం అందుతుంది. మరి ఆ దినాల్లో వాక్యము లేక అనేక మందికి మరి దేవుడు తెలియలేకుండా ఉన్నారు. ఈ దినాన్న మరి జీవగ్రంథాలు మన చేతికి వచ్చిన కొద్ది దినాలు, అంత ముందు దినాల్లో జీవగ్రంథములు లేక మరి ఆ యొక్క మరి బైబిల్ గురించి తెలియక అనేక మంది క్రీస్తుని తెలుసుకోలేకపోయారండి. ఎప్పుడైతే ఈ యొక్క బైబిల్ని తెలుగులోనికి మరి అందరికీ అర్థమయ్యే రీతిగా మరి అందిందో అప్పటి నుంచి దేవుని వాక్యం విరివిగా అందబడుతుంది. అనేక మంది దైవ సేవకుల ద్వారా మరి మనకి వాక్యం అందబడుతుంది. మన దగ్గర బైబిల్ ఉన్నాయి, మనం చదువుకుంటున్న ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఇంత మరి విరివిగా ఉన్న వాక్యాన్ని మనం ఏం చేస్తున్నామండి? నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి ప్రతిదినము వాళ్ళు ఏం చేసేవారు? అపోస్తుల బోధ యందు మరి దేవుని వాక్యం వినటంలో ఎంతో ఆసక్తిని కలిగి ఉన్న వారిగా చూస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా మంచి సహవాసాన్ని కలిగి ఉన్నారంటండి. మరి ఒకరికి ఒకరు సహవాసము కలిగి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు కదండి. మంచి సహోదరి ప్రేమ కలిగి మంచి సహవాసాన్ని కలిగిన వారిగా వారు ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఇంకా రొట్టె విరుచుట యందు దినదినము వాళ్ళు మరి ప్రభు బలని ఆచరించేవారుగా ఉన్నారండి. అంత మాత్రమే కాకుండా ప్రార్థన చేయుట యందు ఎడతెగకుండి, మరి ఎడతెగక ప్రార్థన చేసేవారంట. ఈ యొక్క ఎడతెగక ప్రార్థన మరి చాలా ప్రాముఖ్యమైనది కదండి. మనం ఇప్పుడు భయంకరమైన దినాల్లో జీవిస్తున్నాము. మరి ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లో మనం వెళ్తున్నాం. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు, యుద్ధాలు జరుగుతున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, మరి అనేకమైన భయంకరమైన పరిస్థితులను చూస్తున్నాం. క్రైస్తవుల మీద హింసలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నవి. మరి ఇవన్నీ మనం చూస్తూ ఉంటున్నాం కదండి. చిన్నపిల్లలు కానీ యవ్వనస్తులు కానీ అనేక మంది వారిని అత్యాచారాలు చేస్తూ ఉంటున్నారు. అలాంటి భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నప్పుడు మనం ఏం చేయాలండి? అందరి కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేసేవారు ఉండాలి. ఎప్పుడైతే ఎడతెగక ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ద్వారా మనం శక్తిని పొందుకుంటామండి. ఆ శక్తి మరి మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది తెలుసండి? ఆ నిత్యరాజ్యానికి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి? క్రీస్తులో చేర్చబడాలి. మరి చేర్చబడిన వారిగా నీవు నేను ఉన్నామా అని ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం అనేది మన నుంచి మనకే వస్తుంది కదండి. ఏదైనా ఒక ప్రశ్నను మన హృదయానికి వేసుకున్నప్పుడు మన హృదయం మనకు సమాధానం చెప్తుంది. మనం ఎలా జీవిస్తున్నాం, మన ఆలోచన ఎలా ఉంది, మన మాట ఎలా ఉంది, మన నడవడిక ఎలా ఉన్నదని దేవుడు మనతో మాట్లాడతాడండి. ఇదనా ఆయన నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, నీవు నాలో చేర్చబడిన వారిగా ఉన్నారా, లేకపోతే లోకానుసారంగా నువ్వు జీవిస్తున్నావా అని. మరి మనం ఎలా జీవిస్తున్నాం ఒకసారి మనం పరీక్షించుకున్నట్లయితే మరి మనం ఎలా జీవిస్తున్నాం అనేది మనకు అర్థమవుతుందండి. ఈ దినాన్న మరి పేతురు గారి ప్రసంగానికి అనేక మంది మరి చేర్చబడి ఉన్నారు. మరి నీవు నేను చెప్పే వాక్యాన్ని బట్టి ఎంతమంది దేవునిలోనికి చేర్చబడుతున్నారు అనేది మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. దేవుని వాక్యం విరివిగా అందబడుతుంది కాబట్టి ఆ వాక్యం ద్వారా మన జీవితాల్ని, మన బ్రతుకుల్ని సరిచేసుకుని మరి ఈ యొక్క పేతురు ప్రసంగం ద్వారా మరి రక్షింపబడిన వారు మరి అనేక మందికి మరి వాక్యాన్ని ప్రకటించేవారు ఉన్నారేమో. మరి నీవు నేను విని ఒక్కరికైనా వాక్యాన్ని ప్రకటిస్తున్నామా? ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. వాళ్ళు ఏ విధంగా అయితే మరి అపోస్తుల బోధ ఎందును, సహవాసమందు, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన యందు ఎడతెగక జీవించారు, అలాంటి జీవితం మనము పొందుకొని మరి ఆయనలో చేర్చబడేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన తండ్రి నాయన ప్రభ, మేము నీలో చేర్చబడిన వారిగా ఉన్నామా లేదా, లేకపోతే వివాహాల కోసమో దేనికోసమో తండ్రి నాయన మేము రక్షణలోనికి వచ్చి ఉన్నామా, మాది నిజమైన రక్షణ జీవితమా కాదని మేము ప్రశ్నించుకోవడానికి సహాయం దయచేయండి. మరి దేనికోసమైతే మేము రక్షింపబడ్డామో తండ్రి నాయన, దాని యందు నాయన ప్రభ ఖచ్చితంగా నిలబడేవారిగా సహాయం దయచేయండి. మరి లోకానుసారంగా నాయన జీవించడానికి వివాహాల కోసం కాదు కానీ తండ్రి నాయన, నిన్ను తెలుసుకొని నీ యందు నాయన నిజమైన పశ్చాత్తాపంతో మరి నాయన నీ యందు భక్తి జీవితాన్ని కలిగి ప్రభువా మా పాపములు క్షమించని ఎదుట ఒప్పుకుని తండ్రి మారు మనసు పొంది నాయన ప్రభు నీ పాదముల చెంత మా పాపములన్నిటినీ విడిచిపెట్టి నిజమైన రక్షణ అనుభవంలోనికి మేము వెళ్ళడానికి సహాయం దయచేయండి. నీ రక్తంలో మేము కడుగబడి తండ్రి నాయన ప్రభువా మరి నాయన బాప్తిసం పొందుకుని రక్షణలోనికి నాయన నడిచేవారు ఉండడానికి కృప దయచేయమని ప్రభువా. నాయన మా తప్పిదములు ఏమైనా ఉంటే నాయన ప్రభువా నాయన మమ్మల్ని క్షమించమని ప్రభువా. కాని మాటలు ఏమైనా పలికి ఉంటే నాయన ప్రభు దయతో మన్నించమని ప్రభువా. ఇక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.